చేవెళ్ల మండల కేంద్రంలోని షాబాద్ ఎక్స్ రోడ్ నుండి శంకర్పల్లి చౌరస్తా వరకు రోడ్ షో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేవెళ్ల పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి పాల్గొని ప్రసంగించారు. మోదీకి ఓటు వేస్తే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి సాధ్యం, ఇచ్చిన హామీలను నెరవేర్చని కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అభివృద్ధి చేయాలంటే నరేంద్ర మోదీని కలవాల్సిందే. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలకు అన్ని కష్టాలే, కరెంటు కోతలు నాలుగు వేలు, కరువు, పంటలు ఎండిపోతున్నా, వానపడి పంటలు నాశనం అవుతున్నా ప్రభుత్వం పట్టింపు లేదు. మాజీ ఎమ్మెల్యే కెఎస్ రత్నం మాట్లాడుతూ ఈ చేవెళ్ల గడ్డ మీద రంగారెడ్డి జిల్లా రక్తమున్నది. ఈ గడ్డ మీద పుట్టిన కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి ఓటు వేయాలని కోరారు. వేరే గడ్డ మీద పుట్టి ఈ గడ్డపైకి వచ్చి ఓటు అడిగే హక్కు లేదన్నారు. ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి బిడ్డ ఆ విధంగా మనం ప్రయాణం ప్రమాణం చేసి ప్రతి ఒక్కరూ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలి. చేవెళ్ల బీజేపీ గెలుపు ఖాయం. కేంద్ర మంత్రిగా కొండా విశ్వేశ్వరరెడ్డి చూడబోతున్నాం.
అవతల ఏమన్నారు? చేట్ల చిప్పుంది, ఐదు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు అంటున్నారు. అవి ఐదు గాడిద గుడ్లు, ఆరు గాడిద గుడ్లు. గాడిద గుడ్డు అంటే ఏంది? అసాధ్యమైనది. గాడిద గుడ్డు పెడతారా? పెట్టదు. వీళ్ళు రెండు లక్షల గుడ్డు పెడతారా? రెండు లక్షల రుణమాఫీ గుడ్డు పెడతారా? ఇది ఈ కోడి పెడతదా? గాడిద పెడతదా? అవి అసాధ్యమైన పథకాలు, గాడిద గుడ్లతో సమానం. మళ్ళంటారు మోడీ ఏమీ లేదు. అయ్యా, పేద పేదల కడుపు నిండేది ఐదు కేజీల ఉచిత బియ్యం ఇచ్చేటివన్నీ కూడా మోడీ వీళ్ళు మోసం చేస్తున్నారు, అబద్ధాలు చెప్పి ఓటేస్తున్నారు. కానీ ఈసారి ప్రజలు నమ్మకం లేదు. అందుకే అవతల మీద బురద చల్లాలి. ఏంది రిజర్వేషన్స్ తీస్తారు? రిజర్వేషన్స్ తీసింది వీళ్ళు. మన కర్ణాటకల ఐదు శాతం రిజర్వేషన్స్ మన హిందూ ఓబీసీలకి తీసేసి ముస్లింలకు ఇచ్చిండ్రు. వాళ్లకు గింతే వాళ్ళు భారతదేశం నడుపుతారా లేకుండా తుర్కోళ్ళ ప్రభుత్వం అని. ఆ ఉన్న రాహుల్ గాంధీ నియోజకవర్గం పెట్టి పారిపోయిండు గుట్టలకు. ఎందుకంటే మన మన మంత్రి, కేంద్ర మంత్రి, మహిళా మంత్రి స్మృతి ఇరానీ ఆయన నోడగొట్టింది సొంత నియోజకవర్గంలో. అయితే ఆయన గుట్టలకు పారిపోయిండు. ఎందుకంటే సేఫ్ సీట్, సేఫ్ సీట్. ఆ వైనాడు గుట్టలల్లో ముస్లింలు యాభై ఒక్క శాతం ఉంటది, మన హిందువులు చాలా తక్కువ మంది ఉంటారు, అక్కడనే గెలవగలుగుతారని అక్కడ పోయిండు. అంటే నువ్వు కాంగ్రెస్ నేషనల్ పార్టీయా లేకుంటే ఇస్లాం నేషనల్ పార్టీయా? ఏంది మీది? ఇక్కడున్నోడు అంటాడు, ఆ కోడిగుడ్లోడు ఏమంటాడు, నాకు నాలుగు లక్షల ముస్లిం ఓట్లున్నాయి, నేను గెలిచిపోతా అంటాడు. అరే హిందూ ఓట్లు ఏమైనాయి లేవా నీకు? నిజంగానే ముందు కోటుంటే ప్రతి ఒక్కరు కూడా అందుకే నమ్మ.
భారత్ మాతాకి వర్ధిల్లాలి కొండా విశ్వేశ్వరరెడ్డి అన్న నాయకత్వం.
భారతదేశ కీర్తిని విశ్వమంతా చాటుతున్న అపర చాణక్యుడు, కాషాయ జెండా సారథి, కమలనాథుల నడిపించే సైన్యాధిపతి, భారత ప్రియ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినం
పోనీ రైట్ మళ్ళీ మీకు పూర్తిగా రైట్ తీసుకోండి, వెనక తీసుకో. రైట్ మళ్ళీ జర పక్క జరగండి, పక్క జరగండి.
అన్న జరగండి, పక్క జరగండి.
సందర్భంగా రైట్ వాయిస్ యూట్యూబ్ ఛానల్ సమర్పించు
ప్రచార రథానికి దారి ఇవ్వాలి.
రైట్ తీసుకొని వెనక తీసుకోవాలి.
ఈ గీతం.
దయచేసి ప్రచార రథానికి దారి ఇవ్వాలి. భారత్.
కొత్త అయిన చెట్ల ఏం పెట్టిపోయిండు? చిప్ప పెట్టిపోయిండు, చిప్ప పెట్టిపోయిండు. ఏమీ లేవు. కరెంటుకు పైసలు లేవు, జీతాలకు పైసలు లేవు. ఇవాళ కరెంట్ కోత అయిందా? ఇవాళ కరెంట్ కోతలు, తాగునీళ్ళ కరువు, పంటలు ఎండిపోతున్నాయి. మళ్ళా మన వానకు మొత్తం నష్టమైనాయి, దేనికి పైసలు లేవు. అంగన్వాడీ టీచర్, అంగన్వాడీ అంగన్వాడీ వర్కర్స్ కు నవంబర్ జీతాలు మొన్న పడ్డాయి. అయితే చిప్ప చేతుంది, అవసరమైతే ఎక్కడ పోవాలి? పెద్దన్న దగ్గర పోవాలి. ఈ మన చీఫ్ మినిస్టర్ పెద్దన్న ఎవరు? ఢిల్లీ మోడీ. ఈ రోజు మోడీ దయతోటే ఈ ప్రభుత్వం నడుస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా ఆయన ఇంకా ముందు చూడరు. ప్రజలకు ఇబ్బందులు పడక పడకుండా తొమ్మిది వేల కోట్లు ఇస్తేనే ఈ కరెంట్ వస్తుంది. ఆ ఆర్టీసీ బస్సుల డీజిల్ కు పైసలు ఈ ప్రభుత్వం. మళ్ళీ అంటాడు ఏమీ ఇయ్యలేదు. అరే ఇచ్చిన అన్ని కూడా మోడీయే. ఆ ఐదు కేజీల బియ్యం మన వెయ్యి కోట్ల తోటని చందా అడిగిండు. ఎంత అడిగిండు? పది రూపాయలు. మంచోడే కదా, పదే రూపాయలని ఇచ్చినాం. కానీ చాలా మందికి నమ్మకం లేకుండే. తర్వాత కట్ అక్షంతలు వచ్చినాయి, కట్టి చూపెట్టిండు. అప్పుడు అప్పుడు కానీ వీళ్ళ చేత కాలేదు. ఇది హైవే ఉంటుండి ఇప్పటి వరకు భూ స్వీకరణ చేత కాలేదు. తొమ్మిది వందల ముప్పై కోట్లతోటి ఇది మన్నెగూడ మన్నెగూడ నుంచి అవతలకి అయింది, కానీ ఇది కాలేదు. ఎన్నో చేసిండు మోడీ గారు. ఆఖరికి శ్మశాన వాటికలు కూడా మోడీ కట్టించిండు. కానీ మోడీ అంటే నమ్మకము. అందుకే మనం గర్వంగా మనం అడుగుతేది మోడీకి ఓటేమని. ప్రతి ఒక్కటి ఇచ్చిండు, ఎన్నో అడగకున్నా ఇచ్చిండు. మనం ఐదు కేజీలు బియ్యం అడిగినామా? ఇయ్యలేదు. మనము బ్యాంక్ అకౌంట్లు అడిగినామా? ఇయ్యలేదు. నాకు బాత్రూమ్ ఇయ్యి ఓటేస్తామని అడిగినామా? అడగలేదు. అయినా కూడా బియ్యం ఇచ్చిండు, బాత్రూమ్ ఇచ్చిండు, బ్యాంక్ అకౌంట్ ఇచ్చిండు. బ్యాంక్ అకౌంట్ ఇస్తే ఏం లాభము అన్నారు కాంగ్రెస్ వాళ్ళు. అందులో బ్యాంక్ లో పైసలు లేకుంటే బ్యాంక్ అకౌంట్ ఇచ్చి ఏం లాభం అన్నారు. తెలియదు, ముందు చూపు లేదు, అవగాహన లేదు. అయ్యా మీరు జాదుకుందా ఉపాధి హామీ మీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇచ్చింది. ఎంత ఇచ్చింది? నూట యాభై రూపాయలు ఇచ్చింది దినానికి.
దాంట్లో డెబ్బై రూపాయలు లంచం ముంగ చేతికి ఎనభై రూపాయలు మిగిలేది. ఇప్పుడు ఉపాధి హామీ మూడు వందల రూపాయలు, అది అది ప్రతి నయా పైసా బ్యాంక్ లో పడుతుంది. ఎవరికి లంచం ఇయ్యాల అవసరం లేదు, ఎవరిని ఆఫీసర్ కాలు మొక్కని అవసరం లేదు. అందుకే బ్యాంక్ అకౌంట్లతో ఇంత లాభం అవుతుంది. ఊర్లో ఆ మూడు మోటార్ సైకిల్ నూరుల మూడు వందల మోటార్ సైకిల్స్, ప్రతి ఇంట్లో మోటార్ సైకిల్స్. మోడీ రాకముందు బ్యాంక్ అకౌంట్ లేకుండే, లోన్లు తీసుకోలేకుండే, మోటార్ సైకిల్ కొనకుండే, ఎన్నో చేసిండు అయినా. కానీ ఒక రోజు ఆయన చెయ్యి సాపిండు, చెయ్యి సాపి అడిగిండు, నాకు పన్నెండు రూపాయలు, పదకొండు రూపాయలు, పది రూపాయలు అని చెయ్యి సాపి అడిగిండు. ఎందుకు? ఐదు వందల ఏళ్ల కింద మన